అందరికీ నమస్కారం అండి. నా పేరు గంగరాజు, మాది అన్నమయ్య జిల్లా కలికిరి మండలం మేడికుర్తి విలేజ్. నేను apmip ద్వారా డ్రిప్ తీసుకొని ఈ పంట సాగు చేయడం అయిందండి. తొంభై శాతం సబ్సిడీ. నాకు మూడు ఎకరాల పొలం ఉండదు, దాంట్లో రెండున్నర ఎకరా వరకు పొలం పెట్టాను. ఈ బంతిపూలు సాగు చేశాను. ముందు సాగు పద్ధతికి ఇప్పుడు చేసే సాగు పద్ధతికి చాలా కూలి ఖర్చులు కావచ్చు, పెట్టుబడి కావచ్చు, ఎరువులు కావచ్చు, ఇవి మందులు పంటకు స్ప్రే చేసే మందులు కావచ్చు, చాలా వరకు నాకు ఈ పద్ధతిలో వచ్చిన వరకు ఆదాయం బాగుండాలని నా ఉద్దేశం. కాకపోతే ముందున్న పద్ధతిలో చాలా ఖర్చు వచ్చేది. ఎరువులు వేసేటివి కావచ్చు, కలుపులు మొత్తం ఇదైతే డైరెక్ట్గా మొక్కకే పోతుంది. ఎరువులు ఇచ్చే నీళ్ళలో డ్రిప్ ఎరువులు నీళ్ళలో ద్వారాతో పంపించేస్తున్నాము. దానికి ఎరువులు పంపించేదానికి వెంచూరి ఒకటి ఇచ్చారు గవర్నమెంట్ తరఫున, దాంతోనే పంపించుకుంటున్నాము. దానివల్ల మనకు ఇచ్చే ఎరువులు డైరెక్ట్గానే మొక్కకు పోతుంది. చూడండి, ఇక్కడ నీ డైరెక్ట్గా డ్రిప్ వేయడం వల్ల మొక్కకు డైరెక్ట్గా నీళ్లు పడుతున్నాయి. అదేవిధంగా తెమ్మ కావచ్చు, మనం ఇచ్చిన సతవలు కావచ్చు, మొక్కకు డై ఈజీగా తీసుకోవడానికి కావచ్చు, కలుపు కూడా లేదు. ఇచ్చిన ఎరువులు కావచ్చు బాగా ఏపుగా పెరుగుతున్నాయి. దాని ఫలితంగానే చూడండి మొక్కలు ఏ విధంగా డెవలప్ అవుతున్నాయో మీకే అర్థమవుతుంది. మనం ఇచ్చిన ఎరువులు కూడా కానీ కలుపు రావడం లేదు. ఈ రోజుకి ఇంత ఈ పంట వచ్చినప్పుడు కూడా కలుపు రాలేదంటే ఈ డ్రిప్ పద్ధతిలోనే దానికి ముఖ్య కారణం. ఇంతకుముందు అయితే నీళ్ళు కట్టేటప్పుడు ఇప్పటికే ఐదారు సార్లు కలుపు తీసే కార్యక్రమం జరిగేది. దానికి ఈ పద్ధతికి చాలా డిఫరెన్స్ ఉండదనేది నా ఉద్దేశం అండి. ఈరోజు నేను ఈ నేను చేసిన బంతిపూల మొక్కలకి ఈ డ్రిప్ ఈ ఫిల్టర్ ద్వారాతో ఈ ఎరువులు ఈ డ్రిప్ పద్ధతిలో ఎక్కించుకుంటాను. ఎరువు సున్నా యాభై రెండు ముప్పై నాలుగు ఈ బకెట్ ద్వారాతో ఈ వెంచూరి సాయంతో రోటర్ వాల్ కిందికి దించుతూ గేట్ వాల్ ఆన్ చేసుకొని ప్రతిరోజు నిరంతరం ఈ ఫిల్టర్ని క్లీన్ చేసుకొని ఈ డ్రిప్ ఎరువుని ఈ ఫిల్టర్ ద్వారాతో పంపించుకుంటాం జరుగుతుంది. మనకు లాటర్లు కావచ్చు, డ్రిప్ ఎరువు నీట్గా పోవాలంటే ఈ ఫిల్టర్ని ప్రతిరోజు రోజు మార్చి రోజు కానీ రోజు కానీ క్లీన్ చేసుకోవడం జరుగుతుంది సార్. అలాగే ఈ వెంచూరి ద్వారాతోనే ప్రతిరోజు నేను ఎరువు ఎక్కించేటప్పుడల్లా ఇదే పద్ధతిలోనే నేను ఎక్కించుకోవడం జరుగుతుంది సార్. ఈ రోటర్ వాల్ కొంచెం డౌన్ చేసుకుంటూ ఈ గేట్ వాల్ ఆన్ చేసి డ్రిప్ ఎరువు ఇక్కడ మనం ఎరువులు పంపించే పదిహేను నిమిషాలు కావచ్చు, పదహైదు నిమిషాలు కావచ్చు, ఇక్కడే ఉండి ఈ ఎరువు పంపించేయడం పంపించిన తర్వాతనే ఇక్కడి నుండి మనము మళ్ళా యథాస్థానానికి డ్రిప్ ఎరువులు ఆపేసి మనము నీళ్లు వదిలేటప్పుడు లాస్ట్ రెండు గంటలు ఇంకా ఆపేస్తామని అనంగా పెడతాం. అది కూడా ఈ ఫిల్టర్ ప్రతిరోజు నిరంతరం మనం క్లీన్ చేసుకుంటేనే ఈ వెంచూరి బాగా పనిచేస్తుంది. అట్లాగే మనకు లేటర్ నీళ్ళు కారడం కూడా ఈ ఫిల్టర్ అనేది బాగా ఉంటేనే మనకు లేటర్లో నీళ్ళు కారడం బాగా జరుగుతుంది. దానికి రోజు మార్చి రోజు నేను క్లీన్ చేసుకోవడం జరుగుతుంది సార్. ఈ ఫిల్టర్ కావచ్చు, అలాగే ఈ ఫిల్టర్ కావచ్చు, ఇది కూడా క్లీన్ చేసుకుంటే ఈ వెంచూరి బాగా నడుస్తుంది. లేని పక్షంలో ఎక్కడో తాను ఇబ్బందిగా ఉంటుంది.